హాయ్ ఫ్రెండ్స్, మెర్మేడ్ అంటే సగం మనిషి సగం చేప. ఈ శరీరంతో ఉండే జీవుల్ని అవి సముద్రాల్లో నివసిస్తాయని మనం కథలు పుస్తకాల్లో చదువు. సో సినిమాలు అయితే బోల్డ్ ఉన్నాయి. తెలుగు సినిమాల్లో సాత్వికంగా కనిపించే ఈ మెర్మేడ్ హాలీవుడ్ ఇంగ్లీష్ సినిమాల్లో రాకాసి మెర్మేడ్గా క్రూరంగా కనిపిస్తుంది. ఇక కొరియన్ సినిమాలు ఎంతో మంచి ఆడ మగ మెర్మేడ్ల చుట్టూ లవ్ స్టోరీస్ అయితే కూడా అల్లుకున్నాయి. సో సినిమాలు కథలు దేనికి కానీ వాస్తవంగా ముద్దమా అంటే వీటిని చూసిన వాళ్ళు ఎవరైనా ప్రశ్న ఇలాగే ఉదయిస్తుంది. అవును, జలకన్యలుగా మనం పిలుచుకునే ఈ ఇవి నిజంగా ఉన్నాయా? కేవలం కల్పిత జీవులు అంటే అద్భుతమైన కల్పన అని అనేవాళ్ళు కాదు. సి ఇవిగో మేము తీసిన ఫోటోలు, వీడియోలు అంటూ కొన్ని చిత్రాలు అంటే ఈ ఫొటోస్ని చూపిస్తున్న వాళ్ళు ఉన్నారు. వారు దేనిలో చూసి భ్రాంతిగా గురయ్యే శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సముద్రాల్లో ఈ జలకన్యలు జీవిస్తున్నాయని, దాదాపుగా మూడు వేల అడుగుల లోతుల్లో ఉంటాయని వీటిని నమ్మేవాళ్ళు చెప్తున్నారు. సాక్ష్యంగా తాము తీసిన ఫోటోలు చూపిస్తున్నారు. కొన్నేళ్ళ కిందట అంటే రెండు వేల పదమూడు మే ఇరవైన ఇజ్రాయెల్లో కొరికే ఈ కొరియా తీయ తీర ప్రాంతంలో అయితే తీసుకున్న సందర్శకులు సముద్రంలో ఒక బండ మీద అయితే ఈ మెర్మేడ్ కనిపించిందని వింత ఆకారాన్ని వాళ్ళు మొబైల్లో చిత్రీకరించారు. అక్కడ ఉన్నది మనిషి అని అనుకున్నాడు. కానీ సరిగ్గా కనిపించేంత జూమ్ చేసి రికార్డ్ చేస్తే ఆ మనిషికి చేప వలె తోక ఉందని అయితే కనిపిస్తుంది. అది కూర్చున్న విధానం ఆశ్చర్యంగా కలిగించింది. మిగతా సందర్శకులు కూడా ఆశ్చర్యంతో నివ్వెరపోయారు. జనం గుమిగూడి అల్లరి చేసేసరికి ఆ జీవి తనను గమనిస్తున్నారని గ్రహించి వెంటనే నీళ్ళలోకి అయితే జారుకుంది. కొన్ని సెకండ్ల వ్యవధిలోనే ఇదంతా జరగడంతో అక్కడికి వచ్చిన టూరిస్టులు నిరాశ చెందారు. ఆ వీడియోని తీసిన వ్యక్తి దాన్ని ఇంటర్నెట్లో పెట్టడంతో ప్రజల ఆసక్తి పెరిగింది. ఆ జీవిని జలకన్యగా భావించారు కొందరు. కాదు కదా అని మత్స్యజాతికి చెందిన ఒక తరహా చేపని కొంతమంది అయితే జలకన్య మరికొందరు అయితే అన్నారు. గతంలో ఈ కిరియత్తియం తీరంలో అయితే జలకన్యలు ఉన్నాయని చాలామంది ఇంకా అక్కడికి వెళ్ళడం మొదలుపెట్టారు. ఇంకా రెండు వేల పదమూడు నాటికి వీడియో అంతకు పూర్వం అంతే మాట చెప్పిన వారిని సమర్థించినట్లయింది. కొంచెం వెనక్కి వెళ్తే అంటే రెండు వేల ఏడులో గ్రీస్లాండ్లో ప్రాంత తీరంలో అయితే సో కొందరు జీవుల అధ్యయనానికి వెళ్ళిన చిన్న సబ్మెరైన్లో పరిశీలనకైతే విచిత్రమైన ధ్వని వినిపించింది. దాని శబ్దం ఎవరో పాడుతున్నట్టుగా అరుస్తున్నట్టుగా అనిపించింది. సో అది కూడా కొంచెం డిఫరెంట్గా అయితే అనిపిస్తుంది. సో అది కూడా వీళ్ళ సబ్మెరైన్లో వెళ్ళిన వాళ్ళకి వినిపించిందని అయితే చెప్పారు. అయితే ఎన్నడూ వినని గొంతు పైగా అస్పష్టంగా ఉండటంతో అదేంటన్నది పోల్చుకోలేకపోయారు శాస్త్రవేత్తలు. ఈ ధ్వనిని రికార్డ్ చేశారు. వీడియో తీయడం కోసం అయితే ప్రయత్నించగా బయటకు ఒక చెయ్యి కెమెరా అద్దాన్ని అయితే తాకినందుకు ప్రయత్నించింది. అది మనిషి చేయలాగానే ఉంది కానీ మధ్యలో చర్మం కారణంగా అది జలకన్య అని వాళ్ళు భావించారు. కొన్ని సెకండ్లు ఆ చెయ్యి కలిగిన ఆకారం దూరంగా వెళ్ళిపోయింది. దాంతో ఆ పరిశీలకులు అయితే నేరుగా జీవిని చూడలేకపోయారు. కాకపోతే కెమెరాలో దృశ్యాన్ని పెద్ద చేసి చూడగా ఇది ఏదో మనిషి వంటిది కనిపించింది. కానీ మూడు వేల అడుగుల సముద్రం లోతుల ఆ చెయ్యి ఆకారం ఈ జీవి అలా ఉండాలన్నది మాత్రం ఎవరికీ తెలియదు. సరిగ్గా అప్పుడే అంటే రెండు వేల ఏడులోని అక్టోబర్ పన్నెండవ తారీఖున ఆస్ట్రేలియాలోని గ్రేట్ బారియర్ రీఫ్ ఆఫ్ వద్ద అయితే ఒక వ్యక్తి సముద్రంలో డైవ్ చేసి ఈత కొడుతుండగా చుట్టూ వివిధ రంగుల్లో చేపలు కనిపించేస్తుండగా అతనికి కనిపించింది ఒక ఆ జలకన్య. ఈ పలచని ఆకృతి మసగ్గా తన వైపే వస్తుందని అయితే నెమ్మదిగా ఈదుతుంది. అచ్చం మనిషి శరీరం చేపతో ఒక ఆకారం కలిగి ఉంది. సో నీటి లోపల ఈత కొడుతున్న అతని కంటికి ఎదురయ్యే వచ్చి ఆ జీవి అలాగే ఎగువ ఈదుకుంటూ వెళ్ళిపోయిందండి. దాని మొత్తం ఆకారం సాధారణంగా మనిషి అంటే పెద్దగానే ఉంది. అది చాలా చురుగ్గా ఇక ఈజీగా నీటిలో కదులుతుంది. ఈ దృశ్యాన్ని చిత్రీకరించిన వీడియో ఆ తర్వాత ఇంటర్నెట్లో బాగా వైరల్ అయింది. ఇక రెండు వేల పదమూడు అక్టోబర్ ఇరవై నాడు అయితే జర్మనీకి చెందిన కొందరు పర్యాటకులు స్పెయిన్ సముద్రంలో నౌక విహారం చేస్తుండగా తమకు కనిపించిన దృశ్యాన్ని చిత్రీకరించారు. వారికి చాలా దూరంగా ఉన్న ఒక బండ మీద జలకన్యలాగా ఉన్న ఆకారం ఇక ఎండ కాగుతూ కూర్చున్నట్టు కనిపించింది. ఇది నీలి రంగులో వింత ఆకారం అండ్ మనిషిలాగా సగం చేపలాగా ఉంది. అటు ఇటు మనిషికి మళ్ళీ కదులుతుండటంతో వారికి కంటపడింది, కెమెరా కంటపడింది. అయితే దూరం మరీ ఎక్కువ కావడంతో మసక దృశ్యాన్ని వాళ్ళు కెమెరాలో బంధించారు. ఇక జలకన్య కాకపోయినా అది సాధారణ సముద్రజీవి అయితే కాదని వాళ్ళకి అర్థమైంది. ఆ మరుసటి రోజే దాన్ని ఇంటర్నెట్లో పెట్టగా ప్రజల మధ్య చర్చ చర్చలు మొదలయ్యాయి. ఇక తీవ్రమైన తుఫాను శాంతించిన రోజు రెండు వేల పదిహేడు అక్టోబర్ పదినాడు హవాయి దీవుల తీరంలో దృశ్యాల్ని హృదయాన్ని అయితే కలిచివేశాయి. వింతైన ఆకృతిలో మృత శరీరం ఒక తీరాన్ని కొట్టుకొచ్చింది. ఇదేదో చేప అనుకుని దగ్గరికి వెళ్ళే వాళ్ళు అదే ఒక విచిత్రమైన ఆకారం అంటే సగం మనిషి సగం చేపలా కనిపించింది. పైగా ఈ పైభాగం మనిషిలా కింద భాగం చేపలాగా ఉంది. శరీరం అంతా ఇది బీసిపోయింది. కళ్ళు గుంటలు పడి నోరు తెరుచుకొని ఎన్నో బిక్కుబిక్కుమన్నట్లు ఎర్రగా మెరుస్తున్న జుట్టు అండ్ విరబోసుకున్నట్లుగా అయితే చేప కనిపించింది. అది ఏ లోతట్టు సముద్రం నుంచి పైకి కొట్టుకొచ్చింది ఎవరికీ తెలియదు. జలకన్య అని అనుకున్నారు అందరూ. జలకన్యలు నిజంగా ఉన్నాయా? సో అవి ఉన్నాయా లేదో మీ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.